పిల్లి ఎదురైతే మనం అపశకునంగా భావిస్తాం. కానీ అక్కడ మాత్రం పిల్లి కోసం ఏకంగా పెద్ద దేవాలయాన్ని నిర్మించి పూజలు చేస్తున్నారు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా. ఇంతకు పిల్లికి ఆలయం ఎక్కడుంది, అక్కడ పిల్లిని ఎందుకు పూజిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్ణాటకలోని మాండ్యా జిల్లాలో పిల్లికి ఆలయం నిర్మించి పూజలు చేస్తున్నారు. మాండ్యాకు 35 కిలోమీటర్ల దూరంలో శింషా నది ఒడ్డున బెక్కలలే అనే ఒక చిన్న గ్రామం ఉంది. దాదాపు 1000 ఏళ్లుగా అక్కడి గ్రామస్తులు పిల్లికి గుడి కట్టి ఆరాధిస్తున్నారు. వారి దేవత మంగమ్మ తల్లి పిల్లి రూపంలోకి ప్రవేశించిందని, దయ్యాలు దుష్టశక్తుల నుంచి తమ గ్రామాన్ని కాపాడుతోందని అక్కడి వారు నమ్ముతారు. అందుకే ఆ గ్రామంలో పిల్లులను ఎవరైనా కొట్టినా వెంబడించినా కఠినంగా శిక్షిస్తారు. పొరపాటున పిల్లి చనిపోతే మనుషులకు చేసినట్టు దహన సంస్కారాలు చేస్తారు. మన దగ్గర పిల్లిని చెడు శకునంగా భావిస్తే అక్కడి జనం మాత్రం తమ అదృష్ట దేవతగా కొలుస్తారు. పిల్లి ఎదురైతే మంచి శకునంగా నమ్ముతారు. సాక్షాత్తు తమ దేవత మంగమ్మ కరుణ దక్కినట్టు భావిస్తారు.